నమస్తే మిత్రులారా, ఎప్పుడెప్పుడా అని చూస్తున్నటువంటి TET నోటిఫికేషను, అదేవిధంగా టెట్కు సంబంధించినటువంటి డేట్స్, DSCకి సంబంధించినటువంటి డేట్స్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఒక్కసారి TET 2024 notification విడుదలైంది. మార్చి 27 నుంచి ఏప్రిల్ 10 వరకు ఆన్లైన్లో TET దరఖాస్తులు స్వీకరించనున్నారు. మే 20 నుంచి జూన్ 3 వరకు పరీక్షలు జరగనున్నాయి. మరోవైపు TET నిర్వహణ నేపథ్యంలో DSC దరఖాస్తు గడువు అనేటువంటిది పెంచడం అనేటువంటి జరిగింది. దాదాపుగా 20/6/2024 వరకు అప్లికేషన్స్ అనేటువంటి తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది DSCకి సంబంధించింది. అదే రకంగా ఎగ్జామ్స్ అనేటువంటివి దాదాపుగా 17/7/2024 నుంచి 31/7/2024 వరకు ఉంటాయి అనేటువంటిది ప్రెస్ నోట్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే TET notification విడుదలైన సందర్భంగా దానికి సంబంధించినటువంటి వెబ్సైట్లో అన్ని క్వాలిఫికేషన్స్, దానికి సంబంధించినటువంటి సిలబస్, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనకు వెబ్సైట్లో పొందుపరచడం అనేటువంటిది జరిగింది. సో ఎట్టికేకల ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి TET notification రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా డేట్స్ అనేటువంటిది ఎక్కువ గ్యాప్ లేకున్నది. ఎందుకంటే దాదాపు మే 20 నుంచి జూన్ 3 వరకు పరీక్షలు జరగనున్నాయి. దాంతో పాటుగా DSC కూడా 17/7, అంటే చాలా తక్కువ సమయం అనేటువంటిది ఉంది మనకి ఇక్కడ. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎవరైతే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారో 100% ఫోకస్డ్గా ప్రిపేర్ అయితేనే మనము జాబ్ కొట్టగలము. సో TET కావచ్చు, అదేవిధంగా DSC కావచ్చు, కొద్దిగా గ్యాప్ అనేటువంటిది ఎక్కువగా లేదు కాబట్టి TET qualify అయిన వాళ్ళు DSCకి ప్రిపేర్ కావడం ఉత్తమము. ఎవరైతే TET లేదో వాళ్ళు TET plus DSCకి ప్రిపేర్ కావడం అనేటువంటిది ఉత్తమము. సో ఎనీహౌ మిత్రులారా, మీరు దేనికైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.